హలో, నేను మిస్ రావు. కూటమిలో ఏదో జరుగుతుందబ్బా, ఏం జరుగుతుంది అనే దాని మీద ఇప్పుడు ప్రత్యర్థుల్లో బాగా చర్చ జరుగుతుంది. అందుట్లో రాష్ట్రంలో ఉండేటువంటి కూటమిలో కాదు, దేశంలో ఉండేటువంటి కూటమిలో ఏదో జరుగుతుంది అనేటువంటి చర్చ తరచూ వినిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఇప్పుడు తాజాగా గడ్కరీ, అలాగే యోగి ఆదిత్యనాథ్, అలాగే ఫడ్నవీస్ వీళ్ళ ముగ్గురు బాబు సూపరో సూపర్ అంటున్నారు. అంతేకాదు, నరేంద్ర మోడీకి సరైనటువంటి జోడీ అని చెప్పి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. ఏ సందర్భంగా కామెంట్ చేస్తున్నారు, ఎందుకు కామెంట్ చేస్తున్నారు అని అంటే, విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరిగింది. దానికి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సందర్భంగా కేంద్ర రవాణా అలాగే సీనియర్ bjp మంత్రి గడ్కరీ, అలాగే ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్, మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ వీళ్ళ ముగ్గురు సరైనటువంటి జోడి నరేంద్ర మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఎందుకు అంటున్నారు అని అంటే, ఫడ్నవీస్ ఏమంటున్నారు, టెక్నాలజీ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా ముందుంటారు, టెక్నాలజీ విషయంలో నరేంద్ర మోడీ గారు కూడా ఎప్పటికప్పుడు ఎన్హాన్స్ అవుతుంటారు అని చెప్పి అంటున్నారు. నరేంద్ర మోడీ గారు ఒకనొక సందర్భంలో రీసెంట్గా ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీలో తనకు గురువు అని చెప్పి ఆయనకై ఆయనే చెప్పారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి అని చెప్పి చెప్పేవాడిని గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాను అని చెప్పి నరేంద్ర మోడీ గారే స్వయంగా చెప్పారు. అందుకే టెక్నాలజీలో తనకు గురువు అని చెప్పేసి భేషజాలు లేకుండా ఒప్పుకున్నారు నరేంద్ర మోడీ గారు. ఫడ్నవీస్ గారు కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, నరేంద్ర మోడీ గారు టెక్నాలజీని ఏ విధంగా అడాప్ట్ చేసుకుంటారో, టెక్నాలజీ వైపు ఏ విధంగా ముందడుగులు వేస్తూ ఉంటారో, అదే తరహాలో చంద్రబాబు నాయుడు గారు కూడా టెక్నాలజీ వైపు ముందడుగు వేస్తూ ఉంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని అమరావతికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పి అంటూ ఉన్నారు. అలాగే విజన్ విషయంలో మోడీ అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఒకటేను, ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఆలోచిస్తూ ఉన్నారు అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారు అంటూ ఉన్నారు. సో ట్వంటీ ఫోర్ ఫార్టీ సెవెన్కి ఎలా ఉండాలి భారతదేశం, వికసిత్ భారత్ అని అంటుంటే వికసిత్ ఆంధ్రప్రదేశ్ అని చంద్రబాబు నాయుడు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి వీళ్ళిద్దరికీ అసలు కరెక్ట్ వేవ్ లెంత్ ఉందని చెప్పి యోగి ఆదిత్యనాథ్ గారు చెప్తూ ఉన్నారు. ఇక గడ్కరీ గారు అయితే వీళ్ళు ఇద్దరు ఏజ్ సెవెంటీ ప్లస్, నరేంద్ర మోడీ గారిది అలాగే చంద్రబాబు నాయుడు గారిది. కానీ ఇద్దరు చాలా యాక్టివ్గా ఉంటారు, హెల్త్ విషయంలో చాలా కేర్ తీసుకుంటారు, ఇద్దరు యోగా చేస్తూ ఉంటారు, ఇద్దరు కూడా చురుగ్గా ప్రజాసేవలో ఉంటూ ఉంటారు. వీళ్ళిద్దరినీ ఆ విషయంలో కంపేర్ చేయొచ్చు అని చెప్పి గడ్కరీ గారు అంటూ ఉన్నారు. విశాఖలో యోగా కార్యక్రమానికి హాజరైనటువంటి సందర్భంగా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు పక్క పక్కనే ఒకే ఫ్రేమ్లో కనిపించినప్పుడు గమనించినటువంటి ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లు చంద్రబాబు నాయుడు గారిని నరేంద్ర మోడీ గారిని కంపేర్ చేస్తూ సరైనటువంటి జోడి వీళ్ళిద్దరూ అని చెప్పి వాళ్ళు ప్రత్యేకంగా కామెంట్ చేశారు, ట్వీట్లు కూడా చేశారు. ఏం చేశారు వాళ్ళు డిఫరెంట్గా ముగ్గురు అని చెప్పి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదంతా కూడా మనకి కనిపిస్తున్నటువంటి వ్యవహారం, కనిపిస్తు కనిపిస్తున్నట్టు లేదంటే అందరికీ తెలిసేలాగా చేసినటువంటి వ్యాఖ్యలు వాళ్ళు. అయితే ఈ వ్యాఖ్యలు వెనక ఏముండొచ్చు అనేది ఇంపార్టెంట్ ఇప్పుడు. ఎందుకంటే ఊరికి రారు మహానుభావులు అన్నట్టు రాజకీయ నాయకులు ఎప్పుడు ఏది ఊరికి కామెంట్లు చేయరు. భవిష్యత్తుని దృష్ట్యా, భవిష్యత్ రాజకీయాల దృష్ట్యా చేస్తూ ఉంటారు. బహుశా ఆ కోణం నుంచి ఆలోచిస్తే కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కీలకం కాబట్టి రైట్ చంద్రబాబు నాయుడు గారు అయితే లెఫ్ట్ ఇప్పుడు బీహార్ సీఎం ఉన్నారు. సో వీళ్ళిద్దరూ లెఫ్ట్ రైట్ ఒకరి నుండి కూటమి నడిపిస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా సీనియర్ పొలిటీషియన్స్. సో కాబట్టి అవసరం కొద్దీ వీళ్ళు ఇలాంటి కామెంట్లు చేశారా నరేంద్ర మోడీ గారితో పోలుస్తూ చంద్రబాబు నాయుడు గారిని అనేది ఒకటి వినిపిస్తుంది. పైగా గడ్కరీ గారికి అలాగే నరేంద్ర మోడీ గారికి కొంత గ్యాప్ ఉందని చెప్పేసి బీజేపీలోనే అంతర్గతంగా జరుగుతూ ఉంటుంది చర్చ. అలాగే యోగి ఆదిత్యనాథ్ గారికి మోడీ గారికి కూడా కొంచెం గ్యాప్ ఉందని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. బట్ ఫడ్నవీస్ విషయంలో అలా కాదు. ఫడ్నవీస్ నరేంద్ర మోడీ గారికి ప్రధానమైనటువంటి అనుచరుడుగానే ఉంటారు. ఫడ్నవీస్ కంపేర్ చేశారు అని అంటే ఒక అర్థం ఉంది. విజన్ విజన్ గురించి ఆలోచించారు వాళ్ళిద్దరు కూడా. విజన్ దిశగా వెళ్తున్నారు, ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా వెళ్తున్నారు, వికసిత్ భారత్ వైపు నరేంద్ర మోడీ గారు వెళ్తున్నారు, వికసిత్ భారత్ వైపు వెళ్తుంటే వికసిత్ ఆంధ్రప్రదేశ్ వైపు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు అని కంపేర్ చేయడంలో, అలాగే టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో కూడా ముందుంటారు ఇద్దరు అని చెప్పి ఆయన కామెంట్ చేయడంలో సాధారణంగా కామెంట్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ యోగి ఆదిత్యనాథ్ గారు వయసుని మెన్షన్ చేశారు. వయసు సెవెంటీ ప్లస్ ఉన్నప్పటికీ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు ఇద్దరు, చాలా ప్రజాసేవలో చురుగ్గా పాల్గొంటుంటారని చెప్పి గడ్కరీ గారు అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు ఇద్దరు కూడా కామెంట్ చేశారు. సో ఇదంతా కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని హైప్ చేయడానికా, లేదంటే నరేంద్ర మోడీ గారితో చంద్రబాబు నాయుడు గారిని కంపేర్ చేయటం అంటే కూటమిని మరింత పటిష్టపరచుకోవడానికి ఢిల్లీలో ఢిల్లీలో ప్రస్తుతం ఎన్డీఏ కూటమి కొంచెం బలహీనంగా ఉంది. bjp bjp కి తక్కువ ఉన్నాయి, మ్యాజిక్ ఫిగర్కి కొంచెం దగ్గరగా ఉంది. ఒకవేళ నితీష్ కుమార్ గారు బీ బీహార్ సీఎం, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కనుక ఒకవేళ డ్రాప్ అయితే ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంది. బీహార్ ఎన్నికలు సమీప భవిష్యత్తులోనే ఉన్నాయి. నితీష్ కుమార్ కొంత అటు ఇటుగా డోల్ డ్రమ్స్లో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకవేళ డీవియేట్ అయితే కూటమి ఏంటి పరిస్థితి సెంటర్లో అనేది అనుమానం వచ్చి చంద్రబాబు నాయుడు గారిని మోడీ గారితో కంపేర్ చేస్తూ ఇద్దరు సరైనటువంటి జోడి అని చెప్పి వాళ్ళు కంపేర్ చేస్తున్నారా అనేటువంటి ఒక చర్చ అయితే ప్రారంభమైంది. ఇప్పుడు వాస్తవంగా నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ మధ్యకాలంలో బహిరంగ వేదికల మీద. At the same time Modi గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా హైపిస్తున్నారు. ఒకవేళ ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోడీ గారు ఉన్నప్పటికీ అంతకంటే సీనియారిటీ చంద్రబాబు నాయుడు గారికి పరిపాలనలో ఉంది. అలాగే జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి లీడర్ కూడా చంద్రబాబు నాయుడు గారు. అయినప్పటికీ నరేంద్ర మోడీ గారి యొక్క విజన్ని, నరేంద్ర మోడీ గారి యొక్క విదేశాంగ విధానాన్ని, ఆయన పరిపాలనని అవకాశం ఉన్నటువంటి ప్రతి వేదిక మీద కూడా ప్రశంసిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దానికి ఒకే ఒక కారణం, రాష్ట్ర ప్రయోజనాలు, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు మాత్రమే ముఖ్యం, అంతకుమించి నాకేం అవసరం లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. బహుశా అందుకే నరేంద్ర మోడీ గారిని ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే నరేంద్ర మోడీ గారు అయితే ఇంకా ఆకాశానికి చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్తూ ఆయన నా గురువు అని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్యలో యోగి ఆదిత్యనాథ్ గారు, ఫడ్నవీస్ గారు, అలాగే గడ్కరీ గారు సరైనటువంటి జోడీ అనేటువంటి ఒక పదాన్ని ఉపయోగించి పెద్ద ఎత్తున వీళ్ళిద్దరి గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు. అది కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ కామెంట్లు చేశారు. మరి ఈ కామెంట్లు వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.